నమస్కారం. నేను చాలామంది మర్చిపోయిన దర్జీని కొంతమంది మాత్రమే గుర్తుపెట్టుకుని అందంగా చుట్టి పట్టి పట్టి మరి కుట్టిందెవరు అని అడిగేలా కుడతాం. కుట్టిన బట్టలు కట్టుకున్న మనిషిని చూసి మురిసిపోయే అల్ప సంతోషులు. మీకు నచ్చినట్టు కొత్త ప్రయోగాలతో కుట్టే కుట్టు శాస్త్రజ్ఞులం. కులం లేని వృత్తిని ఎంచుకుని మీతో మమేకులమైన మీ స్నేహితులం. ఈరోజు మాకెంతో ప్రత్యేకం. 1845లో కుట్టు మిషన్ కనుగొని నేటికి ఎంతో మంది పొట్ట నిండడానికి ఆనాడే అంకురార్పణ చేసిన విలియం ఏలియస్ హోవే గారి పుట్టినరోజు. అదే ప్రపంచ దర్జీల దినోత్సవం. అది నేడే ఫిబ్రవరి 28, వరల్డ్ టైలర్స్ డే. నాకు టైలర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు బాగా కుట్టావన్న మాటనే దర్జాగా ఆనందపడే మీ దర్జీని.
ప్రతి వాళ్ళు కూడా చాలా కొంచెం
పెట్టుబడి పెట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఒక చిన్న రూమ్ తీసుకోవాలన్నా, ఒక కొన్ని మిషన్లు పెట్టుకుని పెట్టుబడి పెట్టాలన్నా కానీ మన టైలర్స్కి చాలా మందికి పెట్టుబడి సరిపోదు.
సరిపోక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నాకు తెలుసండి, ఎంతోమంది చాలా వరకు కొంతమంది పీస్ వర్కులు చేసుకుంటూ ఉంటారు. రోజు రోజు పొట్టకూటి కోసం కష్టపడుతూ ఉంటారు. అంతే తప్ప ఏదో సంపాదించాలి, ఏదో చేయాలి అనేది ఈ వృత్తి మీద అనేది చాలా తక్కువ అండి. మనం సంపాదించలేరు. ఎందుకంటే మన వృత్తి అలాంటిది. ఎందుకంటే ఎక్కువ 500, 600, ఒక 1000 రూపాయలు సంపాదించాడు, 1000 రూపాయలు సంపాదించాడు. ఇదేంటంటే మన పిల్లల చదువులకు కూడా సరిపోదు. వాస్తవంగా చెప్పాలంటే మన పిల్లలకు కూడా చదువులకు కూడా సరిపోవు అన్నమాట. అయితే ఇది మన ప్రభుత్వాలు కొంత దీన్ని మనం ఆదుకోవాలి అని నా ఉద్దేశం. ఇది మన టైలర్స్ యూనియన్ ప్రెసిడెంట్ ఉంటారు కదా, వాళ్ళు మనల్ని గురించి మనం ఒక ప్రభుత్వాన్ని తెలియపరిచేలాగా ఒక ఉద్యమం అనేది ఉండాలని నా ఉద్దేశం. ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా చాలామంది ఇళ్లలో కుట్టుకుంటారు, ఆ రెంట్లు కట్టలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. నాకు కూడా తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇలా. అయితే నేను దీని గురించి మనం క్లుప్తంగా ఏంటంటే చెప్పుకునేది, మన ప్రభుత్వం ఉంది ఇప్పుడు, ఆంధ్రప్రదేశ్ ఉంది. సపోజ్ ఆంధ్రప్రదేశ్లో జగనన్న చేదోడు కానుక అని చెప్పేసి ఒక 10,000 ఇస్తున్నారు. ఏది ఇప్పుడు అనేది కొంచెం ఒక గుర్తింపు అనేది ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. అలాగనే ప్రతి రాష్ట్రంలో కూడా ఇలా మన టైలర్స్కి అనేది ఒక ఉద్యమం రావాలి. మనకు కూడా ఒక, ఎందుకంటే చేనేత కార్మికులు ఉన్నారు. సపోజు చేనేత కార్మికులు అంటే వాళ్ళకి సబ్సిడీలు ఇస్తున్నారు, ఇంకా ఇట్లా మగ్గ.